దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం క్యూటీ క్వైట్ టైం కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగము ఎజ్రా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము మొదటి నుండి ఇరవై వచనాలు. ప్రియులారా, మీ దగ్గర బైబిల్స్ అందుబాటులో ఉన్నట్లయితే నాతో పాటు మీరు కూడా బైబిల్ తెరవండి. ఇందులో నుండి కొన్ని వచనాలు చదివి మనము ధ్యానంలోకి వెళదాం. సమయానుకూలంగా నేను మీ నిమిత్తమై పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై వచనాలను చదివి వినిపిస్తాను. మీరు పూర్తి లేఖన భాగం చదివి ధ్యానించాలని ప్రభు పేరట మీకు జ్ఞాపకం చేస్తూ ప్రార్థనపూర్వకంగా మనము ధ్యానంలోకి వెళదాం. మా దేవుని కరుణాహస్తము మాకు తోడై ఉన్నందున వారు ప్రజ్ఞావంతుడైన ఒకని షెరెబ్యాను అతని కుమారులను సహోదరులను పదునెనిమిది మందిని తోడుకొని వచ్చిరి. ఆ ప్రజ్ఞావంతుడు మహాలి కుమారులలో ఒకడు. ఈ మహాలి ఇశ్రాయేలుకు పుట్టిన లేవి వంశస్థుడు. అసబ్యాను అతనితో కూడా మెరారీయుడగు యెషయాను అతని బంధువులను వారి కుమారునైన ఇరవై మందిని వారు తోడుకొని వచ్చిరి. మరియు లేవీలు చేయవలసిన సేవలో తోడ్పడుటకై దావీదును అధిపతులను నిర్ణయించిన నెతనీయులలో రెండు వందల ఇరవై మంది వచ్చిరి. వీరందరూ పేర్లు ఉదహరింపబడి నియమించబడినటువంటి వారు. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యాన సమయం కొరకు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, నేటి ధ్యాన భాగం పూర్తిగా చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము ఎజ్రాతో తిరిగి వచ్చిన వారు, ఎజ్రాతో తిరిగి వచ్చినటువంటి వారు, those who returned with Ezra అనే అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగ సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే రెండవ ప్రయాణములో దాదాపు ఐదు ఐదు వేల మంది యూదులు ఎజ్రాతో కలిసి యెరూషలేముకి తిరిగి వచ్చారు. మొదటి చెరలో తిరిగి వచ్చినటువంటి యాభై వేల మందితో పోలిస్తే ఈ సంఖ్య చాలా తక్కువ ఉన్నప్పటికీ వారు వచ్చిన తర్వాత ఆలయాన్ని పునరుద్ధరించడానికి మరియు దేవునికి బలులు అర్పించడానికి వరకు వీరంతా కట్టుబడి ఉన్నారు.
ప్రియులారా, వారు వచ్చిన తర్వాత ఈ గొప్ప పనులు చేయడానికి కొరకు చెరలో ఉన్నటువంటి వారి సమూహములలో ఆ సమయంలో లేవీలు లేరని గమనించినప్పుడు వారిని ఆహ్వానించడానికి అతడు త్వరగా, అనగా ఎజ్రా త్వరగా నాయకులను పంపించాడు. అతని హృదయపూర్వకమైన అభ్యర్థనకు ప్రతిస్పందనగా కొంతమంది లేవీలు ఇష్టపూర్వకంగా చెరలో నుండి తిరిగి వచ్చిన వారితో కూడా చేర్చబడినట్లుగా ఈ పాఠ్యభాగం మనకు జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. ఇందులో ప్రధానంగా దేవుడెవరో మనం జ్ఞాపకం చేసుకుని చూసినట్లయితే, మంచి చేయడానికి కట్టుబడి ఉన్నటువంటి వారికి దేవుడు అవసరమైన సహాయము తప్పకుండా అందించే దేవుడై ఉన్నాడు. లేవీయులను తిరిగి తీసుకురావడం చాలా కష్టమైన ప్రక్రియ. అయితే ఎజ్రా తన వంతు కృషి చేశాడు. దేవుడు అనుకూలంగా ప్రతిస్పందించాడు. నేటి ధ్యాన భాగంలో పాల్పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని మహిమార్థం మనం చేయగలిగిన ప్రతీది కూడా నమ్మకంగా చేసినప్పుడు దేవుడు తప్పకుండా మన వెంట నమ్మకస్తులను పంపి తన పనిని జరిగించుకునేటువంటి నమ్మదగిన దేవుడు మన దేవుడు. కనుక విశ్వాసముతో విధేయతతో అడుగులు వేసినప్పుడు దేవుని సహాయము తరచుగా అనుభవంలోనికి వస్తున్న సంగతి మనం గమనిస్తున్నాం ప్రియులారా. కాబట్టి ఎజ్రా తన వంతు కృషి చేశాడు, దేవుని కృప అందుకున్నట్టుగా లేఖనాలు చూస్తున్నాం ప్రియులారా. కాబట్టి క్రియలతో కూడినటువంటి విశ్వాసం, దేవుని సహాయము రెండు కలిపితేనే ప్రియులారా కార్యము నిర్వహించగలుగుతాం. విధేయతతో కూడినటువంటి విశ్వాసం కొరకు ఈ రోజున మనం ఎలాంటి చర్యలు తీసుకుంటున్నామో వాక్యపు వెలుగులో మనం సరిచూసుకోవలసినటువంటి వారమై ఉన్నాం. నేటి ధ్యాన భాగంలో పాలుపొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఎజ్రా తిరిగి వచ్చినటువంటి వారు నమ్మకంగా సేవ చేశారు. కనుక నమ్మదగినటువంటి వారిని దేవుడు మనతో ఏర్పాటు చేసుకొని తన పనిలో వాడుకునేటువంటి నమ్మదగిన దేవుడై ఉన్నాడు. దేవుడు ఇందులో నుండి మనకు నేర్పేటువంటి పాఠాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే, చెరలో ఉన్నటువంటి వారు స్వదేశానికి తిరిగి వెళ్ళడానికి ఉత్సాహంగా ఉన్నప్పటికీ వారు వారికి తెలిసిన వారిని విడిచిపెట్టడానికి కొంత అధైర్యం అనిపించింది. కనుక వారికి ధైర్యంతోనే ఈ ప్రయాణం కొనసాగించాల్సి వచ్చింది. అనిశ్చిత భవిష్యత్తులో కూడా వారిని దేవుని పిలుపుకు విధేయత చూపిన పరిస్థితులు ప్రియులారా ఈ వాక్య భాగం మనం అర్థం చేసుకుంటాం. కాబట్టి నేటి ధ్యాన భాగం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నటువంటి మాట ప్రియులారా, మన స్పందన లేక మనకున్నటువంటి అనువైపు మనం గమనిస్తే ప్రియులారా, మనకు మరింత విలువైనటువంటిది ఏమిటి అని మనం ప్రశ్నించుకోవాలి. సుపరిచితమైనటువంటి వాస్తవికత యొక్క సౌలభ్యమా, లేదా దేవుణ్ణి సంతోషపెట్టేటువంటి పరిశుద్ధమైన సమాజాన్ని నిర్మించాలన్నటువంటి పిలుప? ఈ రోజున ప్రజలు తమ క్షేమం కొరకు ఏదైనా చేయగలుగుతున్నారు తప్ప దేవుని మహిమ కొరకు ఏమీ చేయలేకపోతున్న సంగతి మనం పరిచర్యలో గమనిస్తున్నాం ప్రియులారా. కనుక ఈ రోజున మనుషులు తమ వెసులుబాటు కొరకు, తమ సంతోషం కొరకు, తమ క్షేమం కొరకు ఏదైనా చేస్తున్నారు. కానీ ప్రియులారా, దేవుని సేవ కొరకు తమ సుఖము సౌలభ్యాన్ని వారు ప్రక్కన పెడుతున్నారా, త్యాగం చేస్తున్నారా అంటే ప్రియులారా అప్పుడప్పుడు లేదని చెప్పాల్సి వస్తుంది. కనుక ఎజ్రా తనతో వచ్చినటువంటి వారిని దేవుని పని కొరకు ఎంతగానో ప్రోత్సహిస్తున్నాడు. కాబట్టి నిజంగా దేవుని పని చేయడానికి మనము నిలబడగలిగితే ప్రియులారా, దేవుడు తప్పకుండా మన పక్షాన ఉండి తన పనిని తాను జరిగించుకునే గొప్ప దేవుడై ఉన్నాడు. ఎందుకనగా ప్రియులారా, పని ప్రభువుది, మనం ప్రభువారం. మనల్ని ప్రభు వాడుకొని తన నామ ఘనత కొరకు తప్పకుండా ఈ గొప్ప పనిలో మనల్ని కూడా పాగ పాలుభాగస్తులుగా చేసేటువంటి దేవునికి మనం ఎంతైనా రుణస్థులం ప్రియులారా. కనుక దేవుని పని దేవుని చిత్త ప్రకారంగా చేస్తే దేనికి కొరత ఉండదు అని భక్తుల మాటలు మనం వింటుంటాం ప్రియులారా. నిజమే, దైవ చిత్తానుసారంగా చేసే ప్రతి వెనకాల దేవుని హస్త అద్భుతంగా మనం చూడగలుగుతాం, దేవుని సేవ గొప్పగా చేయగలుగుతాం. ఇలా ఆ విధంగా చేయగలిగే కృప దేవుడు మనకు అనుగ్రహించాలని ఆశిస్తూ ఈనాటి పాఠం ద్వారా ప్రియులారా, మనం ప్రభు పనిలో సంతోషంగా ఉన్నామా లేదా అని ప్రశ్నించుకుంటూ మన సంతోషం క్షేమం కొరకు దేవుని పనిని మనము పక్కన పెట్టకుండా అవసరమైతే వాటిని త్యాగం చేస్తూ ప్రభు పని చేయడం ద్వారా మనం పొందే ఆశీర్వాదం, అనుభూతి చాలా గొప్పది ప్రియులారా. ఆ విధంగా ప్రభు మన పట్ల తన కృప చూపించాలని ఆశిస్తూ రండి ఒక ప్రార్థన చేసి ప్రభు సహాయం కొరకై ఈ ప్రార్థన సమయంలో ముందుకు వెళదాం. ప్రియమైన దేవా, సుపరిచితమైనటువంటి వాటి సౌలభ్యము కంటే మీకు సేవ చేసేటువంటి జీవితాన్ని విలువైనదిగా పరిగణించుటలో నాకు మాకు సహాయం చేయమని, ఎజ్రాతో వచ్చినటువంటి వారు ఎంత నమ్మకంగా సేవ చేయగలిగారో ప్రభు, మీరు మాకు ఇచ్చిన అవసర పరిస్థితులలో ప్రభు మేము కూడా నమ్మకంగా మీ సేవ చేసి మీ కృపను పొందుకునే భాగ్యం మాకు అనుగ్రహించమని వందనాలు చెల్లించి క్రీస్తు పేరిట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రభువారు నిత్యము తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ మన జీవితాలను నిజంగా కడుతూ ఉండగా ఆత్మీయంగా యేసుతో ఏకాంత సమయము అనే ఈ కార్యక్రమాల ద్వారా ప్రియులారా మీరు మేలు పొందినట్లయితే మీ అనుభవాలు, అనుభూతులు మాతో పంచుకోండి. మేము సంతోషిస్తాం, ప్రభువును స్తుతిస్తాం. అలాగే అనేకులతో ప్రభు మీతో మాట్లాడినటువంటి అనుభవాలు పంచుకోవడం ద్వారా వారి విశ్వాసాన్ని కూడా మీరు బలపరచగలిగిన వారైతారని మరొకసారి మీకు జ్ఞాపకం చేస్తూ ఈనాటి పాఠం ద్వారా ప్రియులారా, నిజంగా దేవుని పనిని దేవుని చిత్తానుసారంగా చేస్తే దేనికి కొరత ఉండదని, మరి ముఖ్యంగా ఆర్థిక విషయాల కొర కొరత ఉండదని భక్తులు చెప్పే మాటలు హృదయంలో తీసుకుంటూ నమ్మకంగా పనిచేసి నమ్మకమైన దేవుని దీవెన పొందుకునే కృప దేవుడు నమ్మకంగా మనందరికీ అనుగ్రహించునుగాక. Thank you. God bless you all.